ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన అధికమైనటువంటి యొక్క విచారానికి గురి కాగలరు. వ్యవహారం వలన అనుకూలంగా లేకపోవడం, వ్యాపారం అనుకూలంగా సాగక ఈరోజు మనశ్శాంతి లేకుండా అధికమైనటువంటి ఒక ధన రాబడికి ఇబ్బంది కలిగి అశాంతికి గురి కాగలరు. మరియు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగ విషయంలో మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటుంది. తోటి ఉద్యోగస్తుల చేత కొద్దిగా గొడవలు అనేటివి కలగగలవు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది సరిగ్గా లేకుండా ఉంటుంది. ఈరోజు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టడం వలన ఈ రంగంలో ఈరోజు అధికమైనటువంటి నష్టం అనేది కలిగి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరియు ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో ధన రాబడి అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి లేక అభివృద్ధి అనేది తక్కువగా ఉండటం వలన కొద్దిగా మనోవిచారానికి గురి అయ్యేటువంటి గ్రహచార స్థితి కలదు. కాబట్టి ఈరోజు బియ్యం, బెల్లం, ఆకుకూరలు మరియు తేనె అనేటువంటి యొక్క వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.